బట్ ఎంత వర్సటైల్ you know.
నాకు ఇష్టం అక్క, నేను అదే చెప్పాను కదా, విన్నింగ్ అవన్నీ పక్క- ఇప్పుడు నన్ను పోయి జిమ్నాస్టిక్స్ చేయమంటే నేను చేయలేను. నాకు తెలుసు నేను ఏం చేయగలను, ఏం చేయలేను. నాకు వీలైనంత వరకు నేను ఏదైనా చేసి దాన్ని స్పాయిల్ చేయకుండా, if I'm gaining a good experience out of it, అంటే ఆ ఆర్ట్ ఫామ్కి కానీ ఆ స్పోర్ట్కి కానీ మనం బ్యాడ్ నేమ్ తీసుకురాకూడదు.
అవును.
వీలైనంత వరకు మనం ఏదైనా చేయగలిగి, if going to get any good experience, I will try my luck.
హ్మ్. ఇంత అబండెంట్ టాలెంట్‌తో I think ఆహ్, ఎవరు పిలిచారు ఆడిషన్ కోసం? You were called కదా! Amazon Prime.
Amazon Prime.
Yes. That was హ్మ్.
Modern Love Chennai. Oh God, that was so good.
ఒక That's a very, అంటే you probably wondered నన్ను ఇలా పిలిచారు.
ఎగ్జాక్ట్లీ, నేను అలానే ఉంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే నా సినిమా మెయిల్ అనేది ఆహాలో రిలీజ్ అయింది.
హ్మ్.
స్వప్న దత్ గారు ప్రొడ్యూస్ చేశారు. Swapna cinema first film as a lead.
That was your first first film అంటే ఒక పెద్దగా కొంచెం లీడ్‌గా.
Yeah, as a lead.
ఎందుకంటే ఫి- శేఖర్ కమ్ముల గారి ఫిల్మ్‌లో చిన్న రోల్ అది ఫిదాలో.
Yeah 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 ఫిదాలో కానీ లవ్ స్టోరీలో కానీ played very small roles.
yeah!
As a lead నాది Mail is the first film అనమాట. అది చూసి ఆ లుక్ సిమిలర్గా ఉందని చెప్పి నన్ను Kumararaja sir, Thyagaraja Kumararaja sir, super deluxe director, వాళ్ళ టీం అప్రోచ్ అయ్యారనమాట. నేను లైక్ వావ్, అసలు మేలే యాక్సిడెంటల్గా అయింది నాకు లైఫ్లో. మెయిల్ నుంచి తమిళ్కి journey, it was very nice. అంటే ఆ జంప్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, and that was a very good start for me in Tamil. I mean, I can't expect a better debut.
హ్మ్. So దానికి ఆహ్, రోల్ డిస్క్రై డిస్క్రైబ్ చేసినప్పుడు ఏం చెప్పారు?
అమ్మో, అసలు నాకు కొంచెం భయం అయితే వేసింది. ఎందుకంటే మనకు రాని భాష, ఎంతైనా వాళ్ళు ఏ భాషలో చెప్పినా I think in Telugu. మన ఆలోచన అంతా తెలుగులోనే ఉంటుంది, లైక్ కండిషనింగ్ అంతా. So character description, basically she's like a very rugged girl. She works in a biscuit factory. అక్కడ నార్త్ మద్రాస్లో ఉంటున్న ఒక అమ్మాయి, ఒక స్లమ్లో ఉంటున్న అమ్మాయి, తను ఒక బిస్కెట్ బటర్ బిస్కెట్ ఫ్యాక్టరీలో బటర్ బిస్కెట్స్ చేసుకుంటూ ఉండే అమ్మాయి యొక్క లవ్ స్టోరీ అన్నట్టు కొంచెం డీటెయిల్స్ ఇచ్చారు. I felt it was very challenging, ఎందుకంటే ఎంత కాదనో ఒక అర్బన్ సెటప్లో పెరిగిన అమ్మాయిని సడన్గా మేల్కి ఒక ఫ్లిప్ వచ్చింది, which is like అది కొంచెం రూరల్ బ్యాక్డ్రాప్ మెయిల్, తెలంగాణ తెలుగు మాట్లాడతాం కాబట్టి that was comparatively easy. ఇక్కడ అసలు స్లాంగే వేరు, తమిళే రాదంటే మళ్ళీ తమిళ్లో స్లాంగ్ నాకు.
హ్మ్.
It was very, yeah.
నా మంది నికా అలా టైప్‌లో ఉందా?
చిన్న చిన్న అగదు, చిన్న చిన్న, I mean ఇరుకుదు అని మనం మామూలుగా అంటాము, ఇకుదు అని కొంచెం నార్త్ మద్రాస్ వాళ్ళు అంటారనమాట.
హ్మ్.
అవన్నీ పట్టడానికి నాకు చాలా టైం పట్టింది.
సో తమిళ్ నేర్చుకోవడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ.
ఓ గాడ్, వెరీ డిఫికల్ట్. అంటే ఎవ్వరు కూర్చొని ఎవరు లే నేర్పిలేదక్క.
ఎవరైనా నేర్పించారా కూర్చొని?
అలా తప్పు తప్పుగా మాట్లాడుతూ పక్కన వింటూ అలా. అంటే ఆ డైలెక్ట్ కొంచెం ఆన్ సెట్ నాకు హెల్ప్ చేసింది. అక్కడ ఆ ఏరియాలో ఒక టిఫిన్ షాప్ ఆంటీ, తన నా ట్రైనర్ లాగా పెట్టారు.
హ్మ్.
సో పొద్దునే వనకమ్మా ఎప్పుడు ఇరికే అని చెప్పి పొద్దునే వచ్చేవారు.
ఇప్పుడు తమిళ్ நல்லா பேச தெரியுமா?
ஆமா, நீங்க பேசுற அளவுக்கு இல்ல, நான் மேனேஜ் பண்ணுவேன்.
ఫ్లూయెంட்டా தெரியுமா? అయ్యో! இது போருமே.
இது போதும்ல?
நம்ம பேசுற ஹீரோயின்ஸ் பேசுற டயலாக்ஸ்க்கு நீங்க பேசுறது ரொம்ப ஜாஸ்தி.
இல்ல இல்ல, எனக்கு ரொம்ப பிடிக்கும் தமிழ். ஏன்னா நம்ம Telugu industry, Tamil industry, they always keep going hand in hand.
same.
இங்கே வர సాంగ్స్ எல்லாம் அங்கே వரும், అక్కడ వచ్చే పాటలన్నీ ఇక్కడ వస్తాయి.
యాహ్! హ్మ్. ఆమా.
చిన్ చిన్నప్పటి నుంచే ఈ రెహమాన్ సార్ సాంగ్స్ కానీ, రాజా సార్ సాంగ్స్ కానీ.
అన్ని బోల్ బేబీ బోల్ వాటన్నిటికీ ట్రైన్ అయినప్పుడు రామాచారి గారు was helping you?
Yeah, definitely, sir was always there.
అంటే ఆబ్వియస్‌లీ ఆయన గురువు కదా!
Yeah! Yeah!
So ఏమేం పాటలు, ఒక పాట పాడవా ప్లీజ్? నేను దాని నుంచి అడుగుదాం అనుకుని.
అయ్యో! చాలా నేను అక్క ఇప్పుడు సింగింగ్ అనేది మధ్యలో సమ్‌హౌ పక్కకెళ్ళిపోయింది.
ఏదో రాజా సార్ పాట నీ ఇష్టం. ఎళ్ళదు మళ్ళీ ఇప్పుడు మెయిన్ మెయిన్ స్ట్రీమ్‌లోకి వస్తుంది.
వస్తుంది. అంటే నేనేం నేనేం షో చేయట్లేదు. నాకు సింగ్ సంగీతం రాదు. నాకు నేనేం పాడలేనని చెప్పట్లేదు గానీ, సరిగ్గా పాడలేనేమో ఎందుకంటే I have been out of practice for sure.
ఏమీ లేదు. అందరికీ తెలిసిన ఒక మంచి పాటతో మొదలుపెట్టి దాని తర్వాత నాకు లవర్ ఆహ్, ఇన్‌స్టాలో పాడిన పాట కూడా ఒక రెండు లైన్లు కావాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
యాహ్! నీ ఇష్టమైన పాట.
పువ్వుల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చరు వందే నీవే నా అతిశయం, ఆగిరులు ఈ తరులు ఏ జరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం, ఓ పదహారు ప్రయాణ పరువంలో అందరికీ పుట్టేటి ప్రేమేగా అతిశయం, ఓ.
బ్యూటిఫుల్. కానీ ఇంత పాట పెట్టుకుని ఆహ్, ప్లేబ్యాక్ సింగింగ్ అసలు ఏమన్నా చేసావా కొంచెం అయినా?
ఒక పాట పాడా.
ఏం పాట?
నా గుండె చప్పుడేంటో పిచ్చి పిచ్చిగా అని ఒక సాంగ్. కళ్యాణ్ మాలిక్ గారు మ్యూజిక్ డైరెక్షన్‌లో 'హోరాహోరీ' అనే సినిమా.
హ్మ్.
ఆహ్, తేజ గారి డైరెక్షన్.
హ్మ్.
The అది మిర్చి మ్యూజిక్ అవార్డ్స్‌కి కూడా నామినేట్ అయింది. Best debut singer. So yeah!
Beautiful కదా అసలు.
I sang that in my tenth class.
Tenth class.
అంతే.
అవును. బట్ అంటే వాయిస్ బాగా కల్చర్ క్లియర్‌గా కనిపిస్తుంది. That you have trained your voice అని చెప్పి.
Thank you. Thank you. Of course.
అలా మెయిల్ తర్వాత ఆఫ్‌కోర్స్ ఈ లవర్ సినిమా అన్నది ఇట్స్ అంటే చాలా బాగుంది. అండ్ అందులో ఎమోషనల్ బిట్స్ చూస్తే మాత్రం చాలా I take some time, కొంచెం టైం తీసుకుంటాను చెప్పడానికి. నాకు కొంచెం టైం ఎడతకపోరే.
హ్మ్.
ఏంటది డైలాగు?
எனக்கு కొంచెం టైం వేణుం.
నేను కొంచెం టైం వేణుం. సో ఎన్న సొల్లి కుడుతాంగ ఎలా చెప్పించారు ఆ రోల్?
అంటే తమిళ్ గాట్ కొంచెం బెటర్. మోడర్న్ లవ్ చెన్నై చేసిన తర్వాత కొంచెం ఆ ఇంటర్వ్యూస్‌కెళ్ళడం గానీ, మనం కూడా ఇంకొంచెం తమిళ్ ఇండస్ట్రీలో ఇంకా ఇన్వెస్ట్ అవ్వడం వల్ల, నేను మాట్లాడే తమిళ్ ఆర్ నాకు అర్థమయ్యే విధానం అదంతా కొంచెం ఎంత కాదన్నా బెటర్ అయింది. But this is a very difficult character to play. Whatever I did in Love.
ఎ- ఎందుకలా?
Very layered character. అంటే ఆ అమ్మాయికి భయం వేస్తే ఔట్ రైట్‌గా భయం అనే ఎమోషన్ చూపించదు. She should have a plain face or she should hide it. ఎందుకంటే ఆ అబ్బాయి కొంచెం ప్రాబ్లమాటిక్. డైరెక్ట్‌గా ఔట్ రైట్‌గా నేను నా ఎమోషన్స్ ఆ అబ్బాయితో చెప్పే అంత ఇది నాకు లేదు. అలా చేస్తే మళ్ళీ మా ఇద్దరి మధ్యలో గొడవలు రావడం వల్ల ఈ అమ్మాయి she is like keeping everything inside her. అంటే ఆడియన్స్‌కి రెండు కన్వే అవ్వాలి. ఈ అమ్మాయి లోపల ఏదో ఫీల్ అవుతుంది. But at the same time okay she is trying to cover up. She is trying to manage.
హ్మ్.
So అది లేయర్స్ అర్థం చేసుకోవడానికి డెఫినెట్‌లీ టైం పట్టింది. మా డైరెక్టర్ ప్రభురామ్ వ్యాస్ గారు అండ్ మణికంఠన్ గారు.
హ్మ్.
Both of them sat with me and we had a couple of workshops కూర్చొని అసలు ఏంటి క్యారెక్టర్ సైకి ఏంటి, మనం ఎలా వర్క్ చేద్దాము. అండ్ మాకు హోంవర్క్ కూడా ఇచ్చేవాళ్ళు డైరెక్టర్ గారు.
హుహు.
నువ్వే అరుణ్ అయితే, నువ్వే అబ్బాయి క్యారెక్టర్ అవుతే అమ్మాయిలో నువ్వు ఏం ప్లస్ పాయింట్స్ చూస్తావు, అమ్మాయిలో ఏం మైనస్ పాయింట్స్ చూస్తావు అంటే we were thinking in the other character's perspective as well to understand each other's character బెటర్‌గా.
ఓహో! వావ్!
అంత లైక్ హ్మ్.
యా, అలా వెరీ గుడ్ వర్క్ షాప్స్. అది నాకైతే చాలా హెల్ప్ చేసింది.
హ్మ్.
వెళ్ళడానికి ఎంత టైం పట్టిందో రావడానికి అంతకంటే ఎక్కువ టైం పట్టింది. దాని లోపలికి వెళ్ళిపోయి బయటికి రావడానికి మనసే రావట్లేదు సార్.
సో ఇంట్లో ఒకటి, I mean, it's great thing ఏంటంటే ఇంట్లో రెస్ట్రిక్షన్స్ పెట్టకుండా పంపించడం. సినిమా ఇండస్ట్రీ అనగానే అఫ్ కోర్స్ నాన్నగారు యాక్ట్ చేస్తారు కదా?
లేదు. ఆ!
He acts కదా little bit?
Not much, but he's he's also like me, అక్కడ నుంచే వచ్చింది అనుకుంటా.
ఎక్కువ ఆర్పి గారితో ఆయన కనిపిస్తూ ఉండేవారు. ఏంటి RP గారికి ఆయనకి వాళ్ళు?
Yeah, they good friends. Good friends. They they know each other, so they good friends.
హ్మ్. So.